హాయ్ అండి. Welcome back to Renu's Vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. సో, ఈ రోజు రెసిపీ వచ్చేసి కుష్కా అండి. ఇది కూడా వెజిటబుల్ బిర్యానీలా అనమాట. సో, ఈవినింగ్ చల్లగా ఉంటుంది కదండీ! అందుకని ఏదైనా వేడివేడిగా బిర్యానీలా తిందామనిపించింది. అందుకని ఎప్పుడూ చేసుకునే రెగ్యులర్‌గా చేసుకునే వెజిటబుల్ పులావు అలా కాకుండా డిఫరెంట్‌గా ట్రై చేద్దామని ఇదైతే నేను యూట్యూబ్‌లో చూసి ట్రై చేస్తున్నానండి. ఇది ఎక్కువ తెలంగాణ సైడ్ అటు సైడ్ చేసుకుంటారనుకుంటా. నాకైతే తెలీదు. ఇదే ఫస్ట్ టైము చూడడము అండ్ ట్రై చేయడం కూడా. దీనికైతే ఎక్కువ వెజిటబుల్స్ కూడా ఏమీ అవసరం లేదండి. ఆనియన్, పచ్చిమిర్చి, అలాగే టమాటో, కొత్తిమీర, కరివేపాకు అండ్ పుదీనా అంతేనండి. సో, ఇక్కడైతే నేను వెజిటబుల్స్ అయితే కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. తర్వాత స్టవ్ మీద నేను కుక్కర్ గిన్నె అయితే పెట్టానండి. కుక్కర్‌లో చేద్దాము తొందరగా అయిపోతుందని చెప్పేసి. దీనికోసమైతే ముందుగా ఆయిల్ వేసానండి. 3 స్పూన్స్ ఆయిల్, అలాగే జీడిపప్పు వేసుకున్నాను. అండ్ ఇక్కడ మసాలాలు వచ్చేసి లవంగాలు, యాలకులు, అలాగే దాల్చిన చెక్క, అనాస పువ్వు, మరాఠీ మొగ్గ, ఒక బిర్యానీ ఆకు, అలాగే జీలకర్ర వేసుకున్నానండి. మసాలాలు కూడా ఎక్కువ ఎక్కువ కాకుండా 2, 2 తీసుకున్నాను అంతే. తర్వాత అందులో ఆనియన్స్ కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి బాగా వేయించుకోవాలండి. ఇదే మెయిన్ అంట, ఆనియన్సే బాగా వేగాలంట బ్రౌన్ కలర్ వచ్చే వరకు. మరీ బ్రౌన్ కాకుండా కొంచెం గోల్డెన్ బ్రౌన్ టైప్ అనమాట. సో, ఇలా వేగిన తర్వాత అందులో పసుపు, ఉప్పు, కారం కూడా వేసేసుకోవాలండి. ఇవి కూడా వేసుకున్నాక కొంచెం మగ్గిన తర్వాత ఇందులోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసేసుకుంటున్నాను. ఆ తర్వాత కాసేపు మగ్గనివ్వాలండి దీన్ని ఇలాగా. చాలా త్వరగా అయిపోయిందండి. అండ్ చాలా టేస్టీగా కూడా అనిపించింది నాకైతేని. ఇప్పుడు మగ్గింది కదండీ! మగ్గిన తర్వాత ఇందులోనే నేను ఇందాక కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలను కూడా వేసేసుకున్నాను. టమాటా ముక్కలు కూడా బాగా మగ్గాలండి. తొక్క కొంచెం ఊడిపోతుంది కదా! అలా వచ్చే వరకు బాగా మగ్గనివ్వాలి. సో, నేనైతే మూత పెట్టి మగ్గనిచ్చాను. తర్వాత ఇక్కడైతే నేను పెరుగు యాడ్ చేశానండి ఆల్రెడీ. నేను వీడియోలో షూట్ చేయడం మర్చిపోయాను. 3 స్పూన్స్ పెరుగు అయితే యాడ్ చేసుకున్నాను. పెరుగే మెయిన్ అంటండి బిర్యానీకి, అందుకే టేస్ట్ వస్తుందంట. సో, ఇలా పెరుగేసాక బాగా మగ్గనిద్దామండి. తర్వాత ఇందులో నేను జీలకర్ర, ధనియాల పొడి, అలాగే కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. కొంచెం బిర్యానీ ఫ్లేవర్ వస్తుంది కదా అని నేనైతే యాడ్ చేశానండి. నాకైతే ఇది మొత్తం చేశాక టేస్ట్ ఎలా అనిపించిందంటే, మనకి భోజనాల్లో పెడతారు కదండీ వెజిటబుల్ బిర్యానీ. సో, నాకు టేస్ట్ అయితే అలా అనిపించిందనమాట. చాలా నచ్చింది. టేస్టీగా ఉందనమాట. దీనికి మనకి సెపరేట్‌గా ఏమీ చికెన్ కర్రీ అవేమీ లేకపోయినా కానీ రైతాతో కూడా సూపర్‌గా ఉంటుందండి. సో, చూసారు కదా, ఇక్కడైతే బాగా ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. ఇక్కడే ఆ వీడియోలో వాళ్ళైతే పుదీనా కూడా యాడ్ చేశారు. నా దగ్గర పుదీనా లేదని నేనైతే యాడ్ చేయలేదండి. ఓన్లీ కొత్తిమీర అయితే యాడ్ చేసుకుని కాసేపు మగ్గనిచ్చాను. మగ్గనిచ్చిన తర్వాత ముందుగానే నేను రైస్ అయితే కడిగి నానబెట్టుకున్నానండి. 2 cup rice.
సో, అవైతే వేసేసుకుంటున్నాను. ఇక్కడ వాటర్ వచ్చేసి మనకి తీసుకున్న రైస్‌ని బట్టి వాటర్ అయితే పోసుకోవాలి. సో, రైస్ వేసిన తర్వాత ఇలా ఒక 2 మినిట్స్ పాటు తిప్పుతూ వేయించుకున్నానండి. సో, చూస్తున్నారు కదా! ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడైతే వాటర్ అయితే యాడ్ చేసేసుకోవాలి. ఇక్కడ నేను 2 కప్స్ కదండీ బియ్యము, అలాగే వాటర్ వచ్చేసి కప్‌కి 1 ½ కప్పు వాటర్ అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆల్రెడీ 20 మినిట్స్ నానింది కాబట్టి ఇంకా మెత్తగా అయిపోతుందని 1 ½ పోసాను. తర్వాత సాల్ట్ యాడ్ చేశానండి. సాల్ట్ తర్వాత కొంచెం ఒక స్పూన్ నెయ్యి అయితే వేశాను. ఎందుకంటే నెయ్యి వేసుకుంటే మనకి రైస్ అనేది అంటుకోకుండా బాగా వస్తుందన్నమాట. తర్వాత కుక్కర్ మూత పెట్టేసి 3 విజిల్స్ అయితే వేయించుకున్నానండి. సో, చూస్తున్నారు కదా! విజిల్స్ అయితే అయిపోయినాయి. ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం ఎలా ఉందని. సో, చూస్తున్నారు కదా! వేడి వేడిగా రెడీ అయిపోయిందండి కుష్కా అయితే. అండ్ ఇక్కడ రైస్ చూస్తున్నారు కదా! ఎక్కడ అంటుకోకుండా బాగా వచ్చింది కదండి. సో, ఇంకెందుకు ఆలస్యం, ఇంత వేడివేడిగా ఉన్నప్పుడు తినేయాలి కదండి. వెంటనే ప్లేట్లో అయితే పెట్టేసుకున్నాము. చూడండి, అలా ప్లేట్లో పెట్టుకుంటేనే తినేయాలనిపించేస్తుంది. అంత బాగుందండి. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేనైతే ఇంక రైతా అదేమి చేయలేదండి. మేము ఉత్తి పెరుగన్న పక్కన పెట్టుకుని తినేస్తాము. సో, ఇలా విడిగానే సూపర్గా అనిపించింది. మేమైతే ఇలాగే తినేసాము. సో, చూస్తున్నారు కదండి, వేడి వేడి కుష్కా అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో అయితే మీ అందరికీ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye.